కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా kodandaram, Addanki dayakar కూడా అవకాశం, వారి పేర్లను పరిశీలించాలని హైకమాండ్కు పంపిన సీఎం రేవంత్ రెడ్డి. 2 ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థుల పేర్లను రేవంత్ రెడ్డి హైకమాండ్కు పంపించారు. తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ kodandaramతో పాటు addanki dayakar పేరును కూడా ఎమ్మెల్సీలుగా ఖరారు చేశారు. మరి ఏది ఏమైనా కూడా ఎన్ని రోజుల పాటు కాంగ్రెస్ ఎమ్మెల్సీకి సంబంధించిన విషయంలో 2 ఎమ్మెల్సీలు ఎవరికి ఇస్తారు ఏంది అని రోజు రోజుకు పేరు వినబడుతున్నా కూడా ప్రతిసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది మేధావులు కానీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని అభిమానించేటువంటి వాళ్ళు కానీ, ముఖ్యంగా కొంతమంది జర్నలిస్టులు కానీ చాలామంది కూడా మరి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి వినిపించినటువంటి ఏకైక గొంతుగా ఉన్నటువంటి వ్యక్తి addanki dayakar. మరి ఆయనకు టికెట్ ఇవ్వకుండా మరి మళ్ళీ మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఇచ్చి మినిస్టర్గా తీసుకునే ప్రయత్నం కూడా చేయకుండా కేవలం ఆయనను పక్కన పెట్టాలని ఆలోచన చేయడం సరైంది కాదు. రేపటి రోజున మీరు ఎంపీ టికెట్ కూడా ఇస్తారో ఇవ్వరో అనే నమ్మకం లేదు కాబట్టి తప్పకుండా ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది నుండి అంటే కాంగ్రెస్ పార్టీలో సంబంధించిన వ్యక్తులే కాకుండా బయట నుండి కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా స్పందిస్తుండడంతో మొత్తానికి అయితే addanki dayakar పేరును కూడా చూడాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి పంపించడం జరిగింది. మరి addanki dayakar గెలుపు కోసం, addanki dayakar కోసం అంటే ఆయనను కావాలని వెనక్కి నెట్టేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఏది ఏమైనా ఆనాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయంలో బీఆర్ఎస్ పార్టీని విమర్శించే క్రమంలో కానీ, బీఆర్ఎస్ పార్టీ యొక్క లోపాలను బయటపెట్టడం క్రమంలో కానీ, ఆ కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయమే కాకుండా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో అన్యాయాల మీద, అక్రమాల మీద, ముఖ్యంగా దళితులకు సంబంధించిన విషయంలో, బీసీలకు సంబంధించిన విషయంలో జరుగుతున్న దాడులకు సంబంధించిన విషయంలో కులం పేరుతో, మతం పేరుతో బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ నేతలు కానీ చేస్తున్నటువంటి అరాచకాల మీద ఎప్పటికప్పుడు నోరుపినటువంటి వ్యక్తి addanki dayakar. మరి ఆయన కూడా టికెట్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే kodandaram పేరును, addanki dayakar పేరును అయితే ఇద్దరి పేర్లను హైకమాండ్కి పంపించినట్టుగా తెలుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ addanki dayakar లేదంటే kodandaramకో ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిందంటే ఈ పార్టీ కూడా ప్రజల్లో తన పేరును పోగొట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రజానాయకులుగా పేరు పొందినటువంటి వ్యక్తులకు టికెట్లు ఇవ్వకుండా ఎవరెవరికో మీరు టికెట్లు ఇస్తే మీరు కూడా టికెట్లను అమ్ముకున్నారు అనే ఆరోపణలు మీ మీద కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక సోనియాజీ తెలంగాణ నుంచి పోటీ చేయండి, రాష్ట్ర కాంగ్రెస్ వినతి. తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై మంత్రులతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే భేటీ. 14 సీట్లలో గెలిపే లక్ష్యంగా దిశానిర్దేశం. కేంద్రంలో కాంగ్రెస్ ఉంటేనే రాష్ట్రానికి మరిన్ని నిధులు అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పిండు. ఏది ఏమైనా తెలంగాణలో విజయంతో ఊపు మీద ఉన్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికలపై కూడా దృష్టి సారించింది. రానున్న ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణ లోక్సభ సమన్వయ కర్తలతో ఢిల్లీలో అధిష్టానం కీలక భేటీ నిర్వహించింది. రానున్న ఎన్నికల్లో అమలు చేయాల్సిన వ్యూహాలు, ప్రణాళికలపై సమావేశంలో చర్చించారు నేతలు. కాంగ్రెస్ పార్టీ ఇటీవలే తెలంగాణలోని 17 స్థానాలకు 14 మంది కోఆర్డినేటర్లను నియమించింది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెండేసి లోక్సభ నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించారు.
ఇందులో భాగంగా నేటి సమావేశంలో మిత్రపక్షాలతో సమన్వయం చోటు చేసుకోవడం సంబంధించిన విషయంలో నేతలపై దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. మొత్తం మీద టార్గెట్ 14గా పెట్టినట్లు తెలుస్తుంది. ఇదే వ్యూహంతో ముందుకు సాగాలని అధిష్టానం సూచించినట్లు సమాచారం. మరోవైపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి 13 నుంచి 14 సీట్లు గెలవబోతున్నామని సమావేశంలో వాళ్ళు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నిన్న మొన్న 12 సీట్లు అన్నారు, మనం మొదటి నుండి చెప్తున్నది 14 సీట్లు అని చెప్పేసి రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, లేదంటే ఇక్కడ నుండి ముఖ్యంగా రేవంత్ రెడ్డి విషయంలో కానీ వీళ్ళందరూ కూడా తెలంగాణలో 14 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నట్టుగా మనం ముందు నుండి చెప్తా ఉన్నాం. ఈరోజు మల్లికార్జున్ ఖర్గే అయినా లేదంటే మొత్తానికైతే ఎవరిని చూసుకున్నా కూడా తప్పకుండా వాళ్ళందరూ కూడా 14 సీట్లు గెలవాలి. రెండవది ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తగిన నిధులు రావాలన్నా, లేదంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, రాష్ట్రం అభివృద్ధి కోసం ఎంత ప్రయత్నం చేసినా అది కాదు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఇక్కడ తెలంగాణ నుంచి ఎక్కువ శాతంలో ఎంపీ సీట్లను గెలుచుకోగలిగితే మనకు ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఒకవేళ ఎంపీలు ఎక్కువ మంది ఉన్నా కూడా రేపటి రోజున ఈ ఎంపీలందరూ 10 మంది 15 మంది ఎంపీలు కనుక కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచేదంటే రేపు తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా అన్యాయం జరిగితే మూకుమ్మడిగా వాళ్ళందరూ లేచి పార్లమెంట్లో ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు గొడవ చేస్తారన్న భయంతోనైనా కూడా కాంగ్రెస్ పార్టీకి అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో నిధులను ఇచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా లేదంటే పక్కన ఉన్నటువంటి ఏపీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా ఎవరైనా కూడా ఆ పార్లమెంటుకు పోయేసరికి పార్లమెంట్లో నిధుల కోసం వాళ్ళని ప్రశ్నించకుండా కేవలం వాళ్ళతో కుమ్మక్కైపోయే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అట్లాంటి క్రమంలోనే తెలంగాణ నుండి పోయినటువంటి ఎంపీలు ప్రశ్నించడం విషయంలో ఎక్కడ కూడా సరిగ్గా కనబడలేదు. ఒకటి రెండు సందర్భాల్లో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో వాళ్ళు ప్రశ్నించినా కూడా అవి వాళ్ళ స్వార్థం కోసం, పథకాల కోసం, ప్రణాళికల కోసం చేసింది తప్ప ప్రజల కోసం ప్రశ్నించి చాలా తక్కువ ఉన్నాయి. మరి ఇప్పటికైనా మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలిచిందంటే బీజేపీ మనం పోరాటం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.